ఉద్దేశం. ముందుగా మీడియా అందరికీ, మా నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అనిల్ అనిల్ బాబు గారు ఒక్క నిమిషం చెప్పి ఈ కార్యక్రమంలోకి వెళ్దాం. నిజంగా దాదాపు పద్నాలుగు ఎలక్షన్, పంతొమ్మిది ఎలక్షన్, మొన్న ఎలక్షన్లో కూడా దాదాపు మూడు నియోజకవర్గాలకి మూడు నియోజకవర్గాల ముఖ్య నాయకుడిలా కావాలైతే అసలు అనిల్ కుమార్ యాదవ్, ప్రతాప్ రెడ్డి మొన్న గెలిచేది కూడా కాదు పంతొమ్మిదిలో. మనకు కూడా సముద్ర తీరం ఎక్కువ కోవూరు నియోజకవర్గానికి. అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా చాలా ముఖ్య అనుచరుడు. ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా చాలా గొప్పగా చేయడం కూడా జరిగింది. అందువల్ల అదృష్టం మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేయడం వల్ల కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత డిజిటల్ బుక్ నిజంగా చాలా బెస్ట్ సాంప్రదాయం ఇది. ఎందుకంటే రెడ్ బుక్ అని పెట్టి నూట యాభై మంది ఎస్పీలు, కానిస్టేబుల్ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ డీజీపీ స్థాయి దాకా ఈరోజు నూట యాభై మంది పోస్టింగ్లు లేవు, జీతాలు లేవు. ఏదో ప్రభుత్వానికి కొంచెం సహకరించారని అని వీళ్ళందరినీ పక్కన పెట్టి జీతాలు లేకుండా ఉన్నారు పాపం. అలాగా చాలా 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 మనం దాదాపు ఆంధ్రప్రదేశ్లో ప్రతి చిన్న గ్రామంలో కూడా ఎత్తుక్కొని ఎత్తుక్కొని కేసులు పెట్టి లోపలేసిన సందర్భం జరిగింది. ఎప్పుడో ఎప్పుడెప్పుడో జరిగిన కేసులు కూడా. ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనల్ని తలకాయ పగలు కొడితే, మనం స్టేషన్కి వెళ్తే మన మీద కేసులు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. మనం కొట్టించుకొని, మనం తిట్టించుకొని మనం స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేస్తే ముందు మనల్ని స్టేషన్లో కూర్చోబెట్టి మంచినీళ్ళు ఏం మర్యాద లేకుండా ఏ స్టేషన్, ఇక్కడ కాదు స్టేట్ లెవెల్లో కూడా జరిగేవన్నీ కూడా మనం పేపర్లో, మీడియాలో అన్నింటిలో చూస్తున్నాం. ఇక్కడ జరిగినాయి అని కాదు నేను చెప్పేది, స్టేట్. అందుకనే ఇప్పుడు ఈ డిజిటల్ కార్యక్రమం ఒకటి పెట్టారు. అన్నిటికన్నా గొప్పగా ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు పేదల్ని ఉన్నత స్థాయిలో తీసుకురావాలా తీసుకురావాలని ఒకే ఆలోచనతో కార్యకర్తల్ని కొంచెం గ్యాప్ వచ్చింది, కార్యకర్తల గ్యాప్ రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి మనకి. ఇప్పుడు నిజంగా నాకు మేము తెలుగుదేశం పార్టీలో గ్రామ కమిటీ మేము చాలా పనిచేస్తున్నాం కార్యకర్తలుగా. కొత్తగా ఉంది ఇప్పుడు ఇది. ప్రతి గ్రామంలో ఒక మోడేగుంట చిన్న విలేజ్, తొమ్మిది వందల యాభై మంది ఓటర్స్ ఉన్న గ్రామంలో కూడా ఒక రైతు, ఒక మహిళ, ఒక యువత కమిటీ వేసి ఒక కమిటీలో ఐదుగురు ఐదుగురిని పెట్టి రేపు పొద్దున ఫ్యూచర్లో మన ప్రభుత్వం వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వస్తే ఆ గ్రామంలో గ్రామాధ్యక్షుడు చెప్పిన వాడికే డీలర్షిప్ కానీ, అంగన్వాడీ టీచర్ కానీ, వాలంటీర్ కానీ ఏ కేసు ఉన్నా వాడు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చి అనూప్ రెడ్డో రాధాకృష్ణారెడ్డో ఇంకోటి కూడా పని లేదు. ఒకవేళ మనతో మాట్లాడొచ్చు, డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి వాళ్ళ గ్రామ సమస్యల్ని తేల్చుకోవచ్చు. అక్కడ ఏం అన్యాయం జరిగినా ఈ డిజిటల్ నెంబర్ ఉంది. అందరూ కూడా కొంచెం చదువుకున్న వాళ్ళని పెడుతున్నాం మనం, అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళే ఉంటున్నారు, యాక్టివ్గా ఉన్నోళ్ళు. వాళ్ళు ఇమ్మీడియట్గా ఆ గ్రామంలో జరిగిన అన్యాయాన్ని ఈ డిజిటల్లో రిపోర్ట్ చేసేస్తే ఈ నెంబర్ అందరికి కూడా ఇస్తాము, రాసి పెడతారు కూడా. ప్రతి గ్రామంలో కూడా ఒక గ్రామ కార్యాలయం దగ్గర ఈ నెంబర్ రాసి పెడతాం, డిజిటల్ నెంబర్. ఈ నెంబర్ నుంచి డైరెక్ట్గా దాంట్లోకి మీకు జరిగిన అన్యాయాన్ని తెలియజేసేయచ్చు. అప్పుడు ఏమవుద్దంటే ఈ మూడున్నర తర్వాత ఖచ్చితంగా ఇప్పుడే వెరిఫై చేస్తున్నారు, ఏ గ్రామం నుంచి వచ్చిన కేసును కూడా ఓహో ఇప్పుడు ఈ కేసు వచ్చింది అని నోట్ చేసి పెట్టుకుంటున్నారు. దాని తీవ్రత ఎంత, తీవ్రత కాందేంది అనేది కూడా, అంటే చిన్న చిన్నవి కూడా కొంతమంది చేయొచ్చు కూడా, కానీ తీవ్రమైన కేసులను కూడా అప్పటికప్పుడే నోట్ చేసుకుంటూ ఆ కేసుని మూడున్నర సంవత్సరం తర్వాత మనం రాగానే ఫస్ట్ నాయన మీ ఊర్లో పలానా ఆయనకి అన్యాయం జరిగింది, పలానా ఎస్సీ ఎస్టీలకి జరిగింది, పలానా బీసీకి జరిగింది, ఇమ్మీడియట్గా దాన్ని రీసెర్చ్ చేయడం జరగద్ది, వాళ్ళకి హెల్ప్ చేయడం కూడా జరగద్ది. ఇదేం చిన్న విషయం కాదు. డిజిటల్ బుక్ అనేది రెడ్ బుక్ కన్నా చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ స్ట్రాంగ్. ఇది రెడ్ బుక్ అంటే వాళ్ళు నోట్ చేసుకుంటూ వెళ్ళారు. లేదంటే ఈ గ్రామంలో ఉన్న ఒక లీడరు రాధాకృష్ణారెడ్డి మీద పెడితే, అనూప్ రెడ్డి మీద పెడితే రెడ్ బుక్లో చేశారు తప్ప ఇప్పుడు చేసే డిజిటల్ మన మనకేం సంబంధం లేదు. మీకు అన్యాయం జరిగితే మీరు నోట్ చేయడమే, దాంట్లో వాళ్ళు ఎవరో ఒక కార్యకర్త చెప్తే నోట్ చేసేది కాదు. అందువల్ల ఇది చాలా విశిష్టమైన కార్యక్రమం ఇది. అందువల్ల మన అందరం కూడా చేద్దాం. ఎలక్షన్ అయిపోయిన నెక్స్ట్ డేనే నాకు చాలా అన్యాయం జరిగింది. అవన్నీ ఉన్నాయి, ఏదో జరుగుతూ ఉన్నాయిలేండి. అవన్నీ కూడా మనం నోట్ చేద్దాం. నోట్ చేసిన తర్వాత ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వాటి గురించి ఆలోచిద్దాం. ఏం లేదు, మూడున్నర సంవత్సరం అంటే ఇప్పటికే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. మూడున్నర కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే మూడున్నర సంవత్సరం అయిపోద్ది. మళ్ళా మనం వస్తున్నాం. వచ్చిన తర్వాత కార్యకర్తలనే కార్యకర్తలు అంటే ఏంటనేది అప్పుడు ఆ విలువలు కాపాడేటట్టు చూసుకుంటాం. ప్రతి కార్యకర్తని మా మా స్థాయిలో మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న లీడర్లు చిన్న స్థాయి కార్యకర్తను కూడా పక్కన పెట్టుకొని వాళ్ళకి పూర్తిగా సపోర్ట్ ఉంటాం. ఈ రోజుకి కూడా, ఈరోజు కమిటీలు వేసిన తర్వాత ఈ రోజు కూడా ఆ కార్యకర్తకు అన్యాయం జరిగితే అందరం వస్తాం. ఈ మండల స్థాయిలో ఇక్కడ అనూప్ కూర్చో ఉంటాడు, ఇక మేమందరం అందుబాటులో ఉంటాం. ఏ చిన్న కార్యకర్తగా జరిగినా మేము వచ్చి కూడా డిజిటల్ లైబ్రరీలో డిజిటల్ దాంట్లో బుక్లో పెడతాం మనం. అందువల్ల దీన్ని చాలా అద్భుతమైన పథకం జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ప్రవేశపెట్టారు. ఈరోజు జనరల్గా అయితే నియోజకవర్గ స్థాయిలో ఒక దగ్గర పెట్టాలా ఈ కార్యక్రమం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు దీన్ని కొంచెం దూరదృష్టితో ఆలోచించి ప్రతి మండల కార్యక్రమంలో కూడా పెడితే ఆ మండలం ఇప్పుడు ఇక్కడ పెట్టాలంటే అందరూ వచ్చేదానికన్నా, లీడర్లు వచ్చేదానికన్నా ఈ ఏ మండలంలో ఆ మండలంలో పెడితే అందరికి కూడా తెలియజేస్తానికి ఈజీగా ఉంటుంది. అక్కడ ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఆ నెంబర్ కూడా నోట్ చేస్తాం. అక్కడ అందరికి కూడా ఇక్కడ ప్రతి గ్రామంలో కూడా ఇందుకూరుపేట మండలం పదిహేను పదహారు గ్రామాలు ఉన్నాయి, ఇక్కడ ఒక పది గ్రామాలు ఉన్నాయి, కొడవలూరులో ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి. అన్ని గ్రామాల్లో కూడా మెయిన్ ఎక్కడో అక్కడ డిజిటల్ బుక్ నెంబర్ నోట్ చేసి పెడతాం. ఈజీగా వాడికి అన్యాయం జరిగిన గంట లోపల ఆ డిజిటల్లోకి వెళ్ళిపోతుంది. దయచేసి అందరూ గమనించండి. ఈ అవకాశం ఇచ్చిన మండల కన్వీనర్ అనూప్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.